రాత్రికాల ప్రార్థన. అత్యంత కృపా కనికరములు కలిగిన మా ప్రియా పరలోకపు తండ్రి, మారని మార్పు చెందని మా గొప్ప దేవ, నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉన్న మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. శాశ్వతమైన ప్రేమతో మమ్మను ప్రేమిస్తూ విడువక మాడల కృప చూపుతున్న దేవుడవు, పరలోకమందును భూలోకమందును సర్వాధికారములు కలిగిన దేవుడవు, అద్భుతములు చేసే దేవుడవు తండ్రి, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి పాపులమైన దోషులమైన అపవిత్రులమైన మా కొరకు మీరు ప్రాణం పెట్టారు తండ్రి. మా నిమిత్తమై మీకున్న రక్తాన్నంతా దారదారలుగా కార్చినారు దేవా. మీ పరిశుద్ధమైన రక్తంలో మా ప్రతి పాపాన్ని కడిగి శుద్ధీకరించి మమ్మను మీ బిడ్డలుగా చేసుకున్న మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈనాడు దేవా, మేము కూడా పరిశుద్ధుల గుంపులో చేరి అబ్బా తండ్రి అని మొరుపెట్టే గొప్ప భాగ్యాన్ని మాకు దయచేస్తూ వచ్చిన మీ యొక్క ప్రేమను బట్టి మీకే వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మను స్తుతించడానికి, కీర్తించి గనపరచడానికి, మీకే మొరపెట్టడానికి, మిమ్మునే వేడుకొని బ్రతిమిలాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, మమ్మను పోషించినారు, సంరక్షించి కాపాడినారు దేవా. అయ్యా, మీ కనుపాప వల్లే మమ్మను రక్షించి సజీవ లెక్కలో భద్రపరిచి ఈ సమయాన మీ పాదాల వద్ద సాగిలపడే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహిస్తూ వచ్చారు తండ్రి. అయ్యా, ఎందరైతే ప్రియులు ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డల మొరలకు మీరు చెవియొగ్గండి దేవా. వారి అక్కరలు కొరతలు మీరు తీర్చండి తండ్రి. ప్రతి కష్టాన్ని, శ్రమను, వ్యాధిని, బాధను దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మమ్మను జ్ఞాపకం చేసుకోవడానికి మేమే పాటి వారిమి తండ్రి. ఇంతలో కనబడి అంతలో మాయమయ్యే ఆవిరి వంటి వారిమి తండ్రి. అయినప్పటికీ మమ్మను మీరు జ్ఞాపకం చేసుకొని మమ్మను ప్రేమించి కనికరించి కాపాడి ఇంతవరకు భద్రపరుస్తూ వచ్చిన మీ యొక్క ప్రేమను బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా, మేము చేసిన ప్రతి పనిని సఫలపరుస్తూ వచ్చారని మేము నమ్ముచున్నాము తండ్రి. మా కార్యములన్నిటినీ మీరు ఆశీర్వదించారని మేము నమ్ముచున్నాము దేవా. అయ్యా, రాబో దినములలో గొప్ప ఫలములను మేము చూడనట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, వ్యర్థమైన తలంపులను మా నుండి తొలగించండి తండ్రి. అయ్యా, ఈనాడు మేము వ్యర్థమైన వాటిని తలంచకుండా మీరే మా హృదయాలకు కావలిగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు విరోధంగా ప్రవర్తించకుండా, విరోధంగా పాపము చెడు చెయ్యకుండా మమ్మను మేము భద్రపరుచుకునే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా, ఎక్కడైతే మీ దృష్టికి ఆయాసకరంగా జీవిస్తూ వచ్చామో, వ్యతిరేకంగా నడుచుకున్నామో, దయతో మమ్మను క్షమించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన ఎంతో మంది బిడ్డలు రకరకాల పరిస్థితుల విషయమై మీకు ప్రార్థిస్తుండగా, అయ్యా మీకు మొరపెడుతుండగా బిడ్డల మొరలను మీరు ఆలకించండి తండ్రి. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదనని పలికిన మాటను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, విశ్వాసంతో మేము అడుగుచుండగా మా మొరలను మీరు వినండి దేవా. అయ్యా, మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున మేము మీ యందు భయం భక్తి కలిగి మిమ్మల్ని సేవించినట్లుగా, మీ యందు ఆనందించినట్లుగా కృప చూపుతూ వచ్చిన ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే మిమ్మల్ని ఎరగని వారిగా ఉంటున్నారో, మీరంటే భయం భక్తి లేని స్థితిలో జీవిస్తున్నారో అట్టి వారిని మీరు మార్చండి దేవా. మారు మనసును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు వారికి కలిగే శ్రమలను, కష్టాలను, బాధలను బట్టి ఎలుగెత్తి మీకు మొరపెడుచున్నారు దేవా. అయ్యా, నీ ప్రజలైన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ మెండైన గొప్ప ఆశీర్వాదములను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఇరుకులో మాకు విశాలత కలగజేసే దేవుడో తండ్రి. ఎంతో మంది బిడ్డలు ఇరుకులో ఉండి మొరపెడుతున్నారు, అగాధ స్థలంలో ఉండి మొరపెడుతున్నారు. దయచేసి వారి మొరలకు మీ చెవి యొగ్గండి దేవా. మీరే వారికి సంపూర్ణమైన సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా, వ్యర్థమైన వాటిని మేము ప్రేమించకుండా, అబద్ధమైన వాటిని పలకకుండా దేవా మీరే మాకు సహాయం దయచేయండి ప్రవ్వా. మేము ఎక్కడ ఉన్నా ఏమి చేసినా మీ నామానికి మహిమకరంగా మీకు సాక్షులంగా జీవించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఆర్థిక సమస్యలతో బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆర్థికంగా బలపరచండి దేవా. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు దీవించండి తండ్రి. అయ్యా, సర్వ సమృద్ధిని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు దేవా, రకరకాల కారణాలను బట్టి అప్పుల ఊబిలో చిక్కుకొని పైకి రాలేని వారిగా ఉంటుండగా అలాంటి బిడ్డలందరినీ మీరు కనికరించి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృపచూపు దేవుడవు, దయచూపు దేవుడవు, అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఎందరైతే అనారోగ్య సమస్యలతో బాధించబడుతున్నారో అట్టి బిడ్డల్ని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చెయ్యండి దేవా.
కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం లేక బాధపడుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు దేవా యవ్వనస్తులు దేవా ఎంతగానో వేధించబడుతున్నారు, బాధించబడుతున్నారు, భయాందోళనకు గురవుతున్నారు. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిలో ఉండే బాధలను, భయాలను దూరపరచండి. యవ్వనేచ్ఛల నుంచి పారిపోయి పరిశుద్ధుడైన మీ వైపు చూసే కృపను బిడ్డలకు దయచేయండి. అయ్యా వారి తల్లిదండ్రులను సన్మానించే బిడ్డలుగా సిద్ధపరచండి. అయ్యా యవ్వన కాలంలో లోకంలో పాపంలో పడి నశించిపోకుండా అయ్యా ప్రత్యేకింపబడిన బిడ్డలుగా మిమ్మును సేవించే జనాంగంలో వారిని చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే బిడ్డలు అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో అట్టి చిన్న బిడ్డల్ని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చెయ్యండి దేవా. ఎంతో కాలంగా దీర్ఘకాలిక వ్యాధులతోటి మంచాలకే పరిమితమయ్యి లేవలేని స్థితిలో ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల సర్జరీలు జరిగిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా నీ బిడ్డలైన వారందరినీ సజీవ లెక్కలో భద్రపరచండి. సంపూర్ణమైన స్వస్థత విడుదలను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు సొంత వారిని కోల్పోయి దుఃఖంలో ఉంటున్న బిడ్డల్ని మీరు ఓదార్చండి దేవా. రక్త సంబంధికుల్ని కోల్పోయిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. బంధువులను, స్నేహితులను, సంఘస్థులను, ఇరుగు పొరుగు వారిని కోల్పోయి బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా మీరు అక్కడ బహు సమీపంగా ఉంటుండగా నేను మేము ఎత్తబడే గుంపులో ఉండుటకు సహాయం చెయ్యండి. ఏ ఒక్కరూ విడిచిపెట్టబడకుండా, నరకానికి పాత్రులు కాకుండా నీ బిడ్డని రక్షించి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా ఈ రాత్రికాల సమయంలో బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బీదరికంలో తినడానికి ఆహారం లేక, వస్త్రాలు లేక, నిలువ నీడ లేక ఎంతగానో బాధపడుచున్నారు ప్రవ్వా. అట్టి బిడ్డల బాధను మీరు దూరపరచండి తండ్రి. అట్టి బిడ్డలకు మీ సహాయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి స్థితిగతులను మీరు మార్చండి దేవా. నీ బిడ్డల్ని మీరు హెచ్చించండి తండ్రి. నీ బిడ్డలకు సర్వ సమృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రే రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు, సమస్యలు, శోధనల విషయమై ప్రార్థన అవసరతలు కోరుకుంటుండగా అట్టి వారందరికీ మీ సహాయాన్ని అందించండి తండ్రి. అయ్యా ప్రియుల బాధల్ని మీరు తీర్చండి దేవా. వారి అక్కరలు, కొరతలు మీరు తీర్చండి. శ్రేష్టమైన ఈవులను బిడ్డలకు అనుగ్రహించండి. ప్రతి శ్రమ నుండి, కష్టం నుంచి మీరే వారికి సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈనాడు దేవా నీ బిడ్డలలో ఉండే చెడుతనాన్ని తీసివేయండి తండ్రి. పాపాన్ని తొలగించండి దేవా. దుష్టత్వం నుంచి దూరపరచండి తండ్రి. అయ్యా, ఈనాడు నశించిపోతున్న ఆత్మలను మీరు రక్షించండి తండ్రి. ఎందరైతే లోకంలో పాపంలో పడి చెడిపోతున్నారో, వ్యర్థమైన వాటికి బానిసలుగా బ్రతుకుతున్నారో అట్టి వారితో మీరు మాట్లాడండి. వారి హృదయాలను మీరు మార్చండి తండ్రి. అయ్యా, మిమ్మల్ని సేవించే గుంపులో వారుండునట్లుగా సహాయం చెయ్యండి. మీ సన్నిధికి నడిపించండి దేవా. మీ సన్నిధిలో ఒక అంగంగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మేము మీ నామమున ఏమి అడిగినను అది మాకు దయచేసే దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. ఈ సమయాన దేవా మేము అడిగినవన్నీ పొందుకున్నామని నమ్ముచున్నాం తండ్రి. సమస్తము మీరు మాకు అనుగ్రహించారని మిమ్మల్ని స్తుతిస్తున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా గృహాల చుట్టూ మీ దూతలను ఉంచండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపుదేమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయం మాకు అనుగ్రహించమని, బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని. అయ్యా, రేపు దేమే ఈ బిడ్డలు రకరకాల పనుల నిమిత్తం వెళ్తూ వస్తుండగా తోడయుండి క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని, బిడ్డలందరినీ అత్యధికంగా ఆశీర్వదించి దీవించమని, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ నడిపింపు మీ అందరికీ తోడైయుండును కాక. God bless you.